అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వడమాల జాంగ్రీ మాల అనే లీల గురించి మనము విందాము. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కుసుమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఒకసారి ఉత్తర భారతదేశం నుండి ఒక భక్తుడు మహాస్వామి వారి దర్శనానికి kanchi మఠానికి వచ్చాడు. అతను కొంచెం దేనికో సంకోచిస్తూ కనపడ్డాడు. మహాస్వామి వారు అతన్ని తన సందేహం ఏమిటో అడగమన్నారు. అతను గొంతు సవరించుకుని ఆంజనేయ స్వామి వారిని భారతదేశం అంతటా ఆరాధిస్తారు, కానీ ఎందుకు దక్షిణ భారతదేశంలో వడమాలలు వేస్తారు, ఉత్తర భారతదేశంలో మామూలుగా జాంగ్రీలతో మాల వేసి వేస్తారు అన్నది అతని సందేహం. పైగా ఈ ప్రశ్నకు ఎవరు సరైన సమాధానం ఇవ్వలేకపోయారని మహాస్వామి వారిని విన్నవించాడు. మహాస్వామి వారికి విన్నవించాడు. మహాస్వామి వారు హనుమంతుని గూర్చి మాట్లాడడానికి చాలా ఆనందపడిపోయారు. పిల్లలు ఎప్పుడైనా తినడానికి మారం చేస్తే తల్లి వారికి ఆకాశంలో ఉన్న చందమామను చూపిస్తూ అన్నం తినిపిస్తుంది. పిల్లలు ఆ చందమామను చూస్తూ ఆ చల్లని వెన్నెలను ఆస్వాదిస్తూ భోజనం ముగిస్తారు. అలాగే బాలహనుమంతుడు ఆకాశంలో ప్రకాశిస్తూ ఉన్న సూర్యబింబం చూసి చాలా ముచ్చటపడ్డాడు. అంతటితో ఆగక ఆ సూర్యబింబాన్ని చేత్తో పట్టుకోవాలని ఆకాశంలోకి ఎగిరాడు. అదే సమయంలో సూర్యుని మింగ్రాలని రాహు కూడా వస్తున్నాడు. వారి పోరులో వాయుపుత్రుడైన హనుమంతుడు సులభంగా గెలిచాడు. హనుమంతుని పరాక్రమానికి మెచ్చిన రాహుదేవుడు ఎవరైతే నిన్ను మినుములతో చేసిన వంటకములతో పూజిస్తారో వారికి రాహు దోషము నుండి విముక్తి కలుగుతుంది. మరియు రాహు వారిని బాధించడు. ఆ చేసిన వంటకమును ఆహారముగా కానీ లేదా రాహు స్వరూపమైన పాముగా కానీ చేసి హనుమంతునికి నివేదన చేయవలెను. రాహుగ్రహం యొక్క ఇష్ట ధాన్యము మినుములు కావున దానితో వండిన పదార్థము రాహుకు అత్యంత ప్రీతిపాత్రము. మహాస్వామి వారు హనుమంతునికి వడమాల ఎందుకు వేస్తారో వివరించి ఉత్తరాది వారు దక్షిణాది వారు ఎందుకు వేరేగా మాల సమర్పణం చేస్తారో వివరించారు. దక్షిణాన ఉప్పు ఎక్కువగా పండిస్తారు, ఉత్తరాన చెరుకును ఎక్కువగా పండిస్తారు. వడలు మినుములతో చేసి పంచి రుచి కొరకు ఉప్పు మరియు కారం అందులో కలుపుతారు. అందువల్ల దక్షిణాన వడమాలను వేయడం సంప్రదాయం. ఉత్తర భారతీయులు ఉప్పు కారం కంటే తీపిని ఎక్కువగా ఇష్టపడతారు. జాంగిరి కూడా మినుములతో వండిన పదార్థమే కనుక రాహు చెప్పినట్లు మినుములతో వండిన తీపి వంటకాన్ని వారు మాల రూపంలో హనుమంతునికి నివేదిస్తారు. ఈ విషయాన్ని విన్న అక్కడి వారు మరియు ఈ అనుమానాన్ని వ్యక్తపరిచిన ఆ ఉత్తర భారతీయుడు పరమానందంతో మహాస్వామి వారి పాదాలపై పడి ప్రణమిల్లాడు. శివాయ గురవే నమః. ఈ విధంగా స్వామివారు లీల చూపించి ఉన్నారు కదా. హనుమాన్ ఏ విధంగా వడమాల ఎందుకు వేస్తారు అనేది లీల గురించి అయితే మనం విన్నాము. తర్వాత మరి ఒక లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. శివాయ గురవే నమః.